బాగోకపోతే బాలుకి ఇచ్చేశాడు కదా, ఇంకొక 2 రోజుల్లో ఇస్తానన్నా అని చెప్పి మాట్లాడుతూ ఉండేసరికి అప్పటి వరకు నీ భార్యను తీసుకెళ్ళనా అంటూ గుణ చాలా రెక్లెస్గా మాట్లాడతాడు. మాట్లాడేసరికి చాలా కోపం వచ్చి రాజేష్ కాలర్ పట్టుకోవడంతో ఇద్దరు కొట్టుకుంటూ ఉండగానే బాలు అప్పుడే వస్తాడు. అప్పుడే రావడంతో వెంటనే రాజేష్ కాలర్ ఎవరైనా పట్టుకుంటే బాలు ఎలా చూస్తూ ఊరుకుంటాడు? గుణాన్ని పట్టుకుని కొడుతూ ఉంటాడు. బావా బావా నా ఫ్రెండ్ను వదిలి బావా, నా ఫ్రెండ్ను వదిలి బావా అనగానే ఇంకా బాలు వదలకుండానే కొట్టేసరికి బావాని కూడా చూడను అంటూ గుణ నుంచి విడిపించి మరీ కాలర్ పట్టుకుంటాడు. నువ్వు నా కాలర్ పట్టుకుంటావా అంటూ ఒకే ఒక్క తోపు తోసేసరికి వెళ్ళి కారు మీద పడిపోతాడు. ఇంకా చేయి పట్టుకుని ఈ చేతితోటే కదరా నా కాలర్ పట్టుకున్నావు, చెప్తా నీ పని అంటూ చెయ్యి విరగొట్టి గుణాను చితక్కొట్టి తీసుకెళ్లి పోలీసులలో స్టేషన్లో పాడేస్తాడు. వడ్డీకి డబ్బులు తీసుకుందామని కొట్టడానికి వచ్చాడు. వడ్డీ డబ్బులు ఇచ్చేస్తామని చెప్పినా కానీ వినిపించుకోకుండా ఆడవాళ్లతో అసభ్యకరంగా ప్రవర్తిస్తాను అని చెప్పి వచ్చాడు అంటూ జైల్లో పెట్టేసరికి ఇంకా ఎందుకురా అలాంటి పిచ్చి పని చేశావు అని చెప్పి మాట్లాడడంతో నీ ఒంటి మీద చేయి చేసుకుంటే ఊరుకుంటానా, అయినా శివగాడిని ఎందుకురా అంతలా కొట్టావు అనగాని వాడు చేసిన పనికి నాకు చాలా కోపం వస్తుంది అంటూ మాట్లాడేసరికి ఈ లోపు కాస్త మీనా ఫోన్ చేస్తుంది. ఏమండి అర్జెంటుగా హాస్పిటల్కి రండి అని చెప్పాను కానీ ఏమైంది, ఎవరికి ఏం జరిగింది అనగానే ముందు మీరు హాస్పిటల్కి రండి అనగానే వెంటనే బాలు వెళ్తాడు. ఎందుకంటే బాలుయే శివ చెయ్య విరగ్గొట్టినట్టంత వంగదీసేశాడు కదా. వంగదీసేసరికి ఇంకా చేతి నొప్పితో చెయ్యి విరిగిందని హాస్పిటల్లో జాయిన్ చేయడంతో వెంటనే బాలుకు ఫోన్ చేసేసరికి ఎందుకు ఇంత అర్జెంటుగా రమ్మన్నావు అనగానే శివ చేతిని ఎవరో విరగొట్టినట్టున్నారండి, వాడు ఏమీ చెప్పడం లేదు, మీరు అడిగితే చెప్తాడేమో అని చెప్పనేసరికి ఏంట్రా ఎవరు కొట్టారు అంటూ మీ బావ వచ్చాడు అడుగుతున్నాడు చెప్పరా అని చెప్పనేసరికి ఏమీ లేదు ఏమీ లేదా అంటూ కంగారు పడుతూ ఉంటాడు. అదేంట్రా మీ బావను చూసి కంగారు పడుతున్నావేంటి అని చెప్పాను కానీ ఏమీ లేదులే, కంగారు పడుతున్నాడు కదా వదిలేసే, టెన్షన్ పడుతున్నట్టున్నాడు, పద ఇంటికి వెళ్దామని చెప్పాను కానీ సరేనండి వారిని ఇంటి దగ్గర దిగబట్టేసి వెళ్దామని ఇంకా వాళ్ళని ఇంటి దగ్గర దిగబట్టేసి వీళ్ళు వెళ్తారు. వెళ్ళేసరికి ఇంకా ఇంటి దగ్గర రోహిణి అది ఉంటారు. ఉండగానే ఇంకా రోహిణి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎందుకంటే రోహిణి తరపు గుణ వాళ్ళ జనాలు రోహిణికి ఫోన్ చేసి డబ్బులు కనుక ఇప్పటికిప్పుడు మీరు కట్టకపోతే మాత్రం వెంటనే ఇంటికి పోలీసులు ఇంటికి మేము రావాల్సి వస్తుంది అని చెప్పి వాళ్ళు వార్నింగ్ ఇవ్వడంతో రోహిణి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా టెన్షన్ పడేసరికి గుణాకి కాస్త వాళ్ళ జనాలు చాలామంది ఉంటారు కదా, బెయిల్ ఇచ్చేసరికి ఇంకా గుణ కాస్త బయటకు వస్తాడు. అప్పుడే బాలు ఇంటికి వచ్చి ఇంటి దగ్గర కూర్చుని ఉండగా గుణ ఇంటికి వస్తాడు. నువ్వెందుకురా ఇంటికి వచ్చావు అంటూ మాట్లాడేసరికి మీ ఇంట్లో వాళ్ళు కూడా నా దగ్గర అప్పు తీసుకున్నారు కదా అని చెప్పాను. కానీ మా ఇంట్లో వాళ్ళు నీ దగ్గర అప్పు తీసుకున్నారా? ఎవరు తీసుకున్నారు నీ దగ్గర అప్పు అని చెప్పనేసరికి రోహిణి తీసుకుంది అని చెప్పాను. కానీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. మా రోహిణి నీ దగ్గర అందుకు అప్పు తీసుకుంటుంది, అసలు ఎవరు నువ్వు? ఫైనాన్స్ వడ్డీకి డబ్బులు ఇచ్చేవాడిని అని చెప్పనేసరికి నీ దగ్గర మా రోహిణి డబ్బులు తీసుకోవాల్సిన అవసరం ఏముంది? తను పెద్ద పార్లరే నడుపుతుంది కదా, ఆ పార్లర్లోనే బోళ్ళు డబ్బులు వస్తాయి, తను నీ దగ్గర అప్పు తీసుకోవడం ఏంటి అని చెప్పనేసరికి నేను చెప్పడం ఏంటండి, మీ రోహిణి మీ కోడలు మీ దగ్గరే కనిపిస్తుంది కదా, కనిపించినప్పుడు తనని అడగండి, నేనేమన్నా అబద్ధం చెప్తున్నానా అని చెప్పనేసరికి ఇంట్లో వాళ్ళు ఎవరూ మాట్లాడడం లేదు కదా, ఇక్కడ మరొక గొడవ చేయడానికి వచ్చావా ఏంటి అంటూ ఇంకా కాలర్ పట్టుకుంటాడు బాలు. పట్టుకునేసరికి అబద్ధం చెప్పవలసిన అవసరం నాకు లేదు, రాజేష్ దగ్గర తప్పుగా ప్రవర్తించాననే కదా నన్ను తీసుకెళ్లి జైల్లో పెట్టించావు, ఇప్పుడు మీ ఇంట్లో అప్పు తీసుకున్నారు రోహిణి అని కూడా చెప్తున్నాను కదా, లక్ష 2 లక్షలు కాదు 3 లక్షల రూపాయలు, 2 లక్షలు ఒకసారి 1,00,000 రూపాయలు ఒకసారి తీసుకున్నారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది ప్రభావతి, ఇటు బాలు అందరూ కూడా. ఏంటి రోహిణి నీ దగ్గర 3 లక్షలు అప్పు తీసుకుందా? అసలు నీ దగ్గర అప్పు తీసుకోవాల్సిన అవసరం తనకేంటి అమ్మా రోహిణి అని చెప్పనేసరికి రోహిణి చాటుగా ఉండి ఆ మాటలంటే వింటుంది కానీ కిందకి మాత్రం రాదు. ఆ అత్తయ్య వస్తున్నాను అంటూ టెన్షన్ పడుతూనే కిందకి వస్తుంది. కిందకి వచ్చేసరికి ఏంటత్తయ్య అని చెప్పాను కానీ ఇతని దగ్గర నువ్వు డబ్బులు అప్పు తీసుకున్నావా? అసలు ఇతని దగ్గర నువ్వు డబ్బులు అప్పు తీసుకోవడం ఏంటి? పైగా 3 లక్షల రూపాయలు అప్పు తీసుకున్నావని ఇతను చెప్తున్నాడు, అసలు నీకు తీసుకోవాల్సిన అవసరం ఏంటమ్మా? నీకే పెద్ద పార్లర్ ఉంది కదా అని చెప్పాను కానీ ఇంకెక్కడ పార్లరు, ఆ పార్లర్ ఎప్పుడో అమ్మేసింది అని చెప్పి గుణ చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది ప్రభావతి. పార్లర్ అమ్మేయడం ఏంటి అని చెప్పాను కానీ మీ కోడలు పార్లర్ అమ్మే నా దగ్గరికి డబ్బులు కోసం వచ్చింది, నేను ఏదైనా షూరిటీ కింద పెట్టమంటే పార్లర్ కూడా లేదు నా దగ్గర, అది కూడా అమ్మేశాను, ఇంకా డబ్బులు అవసరమయ్యే మీ దగ్గరికి వచ్చాను అని చెప్పింది. పార్లర్ కూడా అమ్మేశానని చెప్పింది. అలాంటి తప్పుడు మీకెక్కడ పార్లర్ ఉంది అని చెప్పనేసరికి ఏంటమ్మా రోహిణి ఎవరితను, నువ్వేమో పార్లర్ అమ్మేశాను అని చెప్తున్నావు, పైగా 2 లక్షల 3 లక్షల రూపాయలు అప్పు తీసుకుంది అని చెప్తున్నాడు, అసలు ఏంటిదంతా అంటూ మాట్లాడేసరికి అది అత్తయ్య అని చెప్పాను కానీ తీసుకున్నావా తీసుకోలేదా అని చెప్పాను కానీ తీసుకున్నాను అత్తయ్య అని చెప్పాను కానీ అదేంటి రోహిణి అతని దగ్గర నువ్వు డబ్బులు తీసుకోవడం ఏంటి, పైగా పార్లర్ అమ్మేయడం ఏంటి, అసలు ఇదంతా నాకు తెలీదు అంటూ మాట్లాడేసరికి అది కాదత్తయ్య, ఇదంతా తర్వాత చెప్తాను. గుణాగారు మీరు వెళ్ళండి, మీ డబ్బులు నేను తీసుకొచ్చి ఇస్తాను. చూడండి, మీకు వారం రోజులు సమయం ఇస్తున్నాను. మీరు నా దగ్గర తీసుకున్న 3 లక్షల రూపాయలు ప్లస్ వడ్డీ నాకు వారం రోజుల్లో తీసుకొచ్చి కట్టకపోతే మాత్రం అస్సలు ఊరుకోను అని చెప్పి ఇంకా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటమ్మా ప్రభావతమ్మ, మీ కోడలు ఎలాంటి వాళ్ళ దగ్గర అప్పులు తీసుకుంటుందో కూడా తెలియడం లేదా? ఇంకా డబ్బులు తీసుకుని ఖర్చు పెట్టుకోవడమేనా? పార్లర్ అమ్మేసిన విషయం ఇప్పటికి బయటకు పడిందనమాట. ఏనాన్నా నేను చెప్పకపోతే నిజం బయటికి రాదనుకున్నావా? ఈ విషయం నాకు తెలిసి వారం రోజులయ్యింది. వారం రోజుల క్రితమే ఈ పార్లలమ్మ పార్లర్ అమ్మేసిందన్న విషయం నాకు తెలిసింది. కానీ మా నాన్న నీ వల్ల ఇంట్లో గొడవలు జరగకూడదు, నువ్వు నిజం చెప్పొద్దు అంటూ నా దగ్గర మాట తీసుకోవడం వల్లే నేను నోరు మూసుకుని ఊరుకున్నాను. అంతేగాని నిజం చెప్పలేక కాదు. ఇప్పటికైనా బయటికి వచ్చింది కదా, ఇప్పుడు చెప్పమన్న నాన్న, పార్లర్ ఎందుకు అమ్మేసింది? అమ్మ ఇల్లు తాకట్టు పెట్టి మరీ 10 లక్షల రూపాయలు ఇచ్చి తాకట్టు పార్లర్ పెట్టించింది కదా, మరి ఇప్పుడు పార్లర్ అమ్మేయవలసిన అవసరం ఏముంది అంటూ మాట్లాడేసరికి రోహిణికి ఏం చెప్పాలో అర్థం కాక టెన్షన్ పడుతూ ఉండగా, చెప్పమను నాన్న, ఏ ప్రభావతమ్మ నీ కోడలు నోరు తెరిపించవా ఏంటి? అదే మీనా ఏ తప్పు చేసినా నేనే తప్పు చేసినా నోరిచ్చుకుని పడిపోతావు కదా, మరి పార్లలమ్మ పార్లర్ అమ్మేస్తే సైలెంట్గా ఉంటావేంటి? అడుగు, నిలదీసి అడుగు, ఎందుకు పార్లలమ్మ పార్లర్ అమ్మేశావు అని చెప్పి బాలు అడిగేసరికి, ఏంటి రోహిణి, బాలు చెప్పేది నిజమా? నువ్వు పార్లర్ అమ్మేశావా? ఆ గుణాగాడు చెప్పేది నిజమా? 3 లక్షలు వాడి దగ్గర అప్పు చేసావా? అసలు పార్లర్ అమ్మేయవలసిన అవసరం ఏముంది నీకు? 3 లక్షలు అప్పు చేయవలసిన అవసరం ఏముంది? మీ నాన్న మలేషియాలో కోట్లలో బిజినెస్ చేస్తున్నాడు కదా, నీకు పలానా అవసరం అంటే ఇవ్వడా? ఎందుకు అమ్మేశావు? పోనీ 3 లక్షలు పార్లర్లో పెంచడం కోసం అప్పు తీసుకున్నావా అంటే పార్లరే అమ్మేశావు అని చెప్తున్నారు. అసలు ఏంటిదంతా అంటూ మాట్లాడేసరికి రోహిణికి ఏం చెప్పాలో అర్థం కాదు. అది అత్తయ్య అని చెప్పాను కానీ చెప్పు రోహిణి అంటూ ప్రభావతి గట్టిగా అడుగుతుంది. అడిగేసరికి రోహిణి ఏం చెప్పకపోవడంతో రోహిణి చెంప చెల్లుమనిపిస్తుంది ప్రభావతి. నా పేరు మీద పార్లర్ పెట్టావని పొంగిపోతున్నాను, నువ్వు పార్లర్ అమ్మేసి 3 నెలలైనా కానీ నన్ను మోసం చేస్తూనే ఉన్నావు. ఇలాంటి మోసం చేస్తావని కలలో కూడా అనుకోలేదు. అసలు మీ నాన్న మలేషియాలో ఉన్నాడా? మొన్న వచ్చిన అతను మీ మామయ్యేనా? నాకు ఎందుకో అనుమానంగా ఉంది. మీ నాన్న మలేషియాలో ఉన్నప్పుడు నువ్వు పార్లర్ అమ్మవలసిన పనే ఉంది, 3 లక్షల రూపాయలు అప్పు చేయవలసిన పనే ఉంది, అసలు ఎందుకు ఇదంతా చేశావు అంటూ రోహిణిని నిలదీసేసరికి రోహిణికి ఏం చెప్పాలో అర్థం కాక ఇంకా సైలెంట్గా అలా ఉండిపోతుంది. ఇంకా బాలు గుణాన్ని అరెస్ట్ చేయించడంతో అటు తిరిగి ఇటు తిరిగి రోహిణి పార్లర్ అమ్మేసిన విషయం, రోహిణి అప్పు చేసిన విషయం అయితే బయటికి వస్తుంది. మరి అలా బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు రోహిణి ఏం నిజం చెప్తుంది? పార్లర్ ఎందుకోసం అమ్మేశానని చెప్తుంది? మరి వాళ్ళ నాన్నకి ఫోన్ చేయమంటే రోహిణి ఎలా స్పందిస్తుంది? మరి ఎలాంటి సమాధానం చెప్తుంది? అసలు రోహిణి అన్న మాటలకు చెప్పే సమాధానానికి ప్రభావతి ఎలా రియాక్ట్ అవుతుంది? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.